ఈ అమ్మవారి ఆశీస్సులు పొందాలంటే నేరుగా దర్శించుకోవాల్సిన అవసరమే లేదు. ఒకసారి మనసులో తలుచుకుంటే చాలు, ఆ అమ్మ ఆశీస్సులు అయితే మనకి ఉంటాయంట. ఆ అమ్మవారి పేరు వచ్చేసరికి పాలకొండలో స్వయంభూ వెలిసిన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారు. ఈ కోటదుర్గమ్మ అమ్మవారి గురించి తెలుసుకునే ముందు ఒకసారి అమ్మవారిని తలుచుకుని కామెంట్ సెక్షన్లో అమ్మవారి పేరునైతే టైప్ చేసేయండి. విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారి తర్వాత అంతటి మహిమగల తల్లి ఈ కోటదుర్గమ్మ అమ్మవారు. దాంతోపాటు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి చెల్లెలుగా ఈ కోటదుర్గమ్మ అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఇంత మహిమగల అమ్మవారిని నేనైతే దర్శించుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ ఆలయం ఇంకో ప్రత్యేకత ఏంటంటే srikakulam జిల్లాలోనే అత్యంత ఎత్తైన గోపురం కలిగిన ఆలయం. ఈ ఆలయంలో నీళ్ల బిందెలో పైన చమురు వేసి దీపాన్ని అయితే పెడతారు. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఇక అమ్మవారి చరిత్ర విషయానికి వస్తే ఈ పాలకొండను కొన్ని వందల సంవత్సరాల క్రితం జాతాపు అనే గిరిజన తెగ అయితే పాలించేది. వీళ్ల పరిపాలనకు గుర్తుగా రెండు చెరువుల మధ్య ఒక కోటలో ఈ అమ్మవారిని పూజించేవారు. కోటలో వెలిసినందువలన ఈ అమ్మవారిని కోటదుర్గమ్మ అమ్మవారిగా పిలిచేవారు. ఈ గిరిజన రాజుల అసమర్థత వల్ల ఇక్కడ జమీందారీతనం అంతమై ఇక్కడ కోట శిథిలమై ఈ ప్రాంతం అడవిలా మారింది. తరువాత కొన్ని సంవత్సరాలకి కృష్ణ వల్లభదాసు అనే ఒరిస్సాకు చెందిన వ్యక్తికి అమ్మవారు కల్లో కనిపించి నేను పాలకొండలో ఉన్నాను, నన్ను వెలికి తీయమని చెప్పింది. అతడు అమ్మవారిని వెలికి తీసి పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రస్తుతం ఉన్న అమ్మవారిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఈ అమ్మవారి టెంపుల్కి మీరైతే ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేసేయండి. Thank you.